Hi friends, good morning అండి మీ అందరికీ. ఈరోజు వీడియో ఏంటంటే మరి పచ్చి రొయ్యలు అయితే మరి మా పిల్లలు తీసుకొచ్చారండి. ఇగో మరి పచ్చి రొయ్యలు అయితే నేను కూర అయితే వండబోతున్నాను ఈరోజు మా ఇంట్లో. ఇదిగోండి 2 కిలోలు అయితే తీసుకొచ్చారండి రొయ్యలు. ఇగో ఇప్పుడు ఈ రొయ్యలు అయితే నేను చేసుకుంటా ఉంటాను. మరి ప్రభు నువ్వేమో ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు టమాటాలు కోసేసేయి, ఈ లోపు నేను చేసుకునేసరికి నువ్వేమో అన్నీ కూడా క్లీన్ చేసేసాయి. చూసారండి రొయ్యల కూర అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగుందో. ఇదిగోండి రొయ్యల కూర అయితే ఈ విధంగా వండేసాను ఈరోజు. మీరు కూడా ఒకసారి వీడియో చూసి మీరు కూడా ఈ విధంగా రెడీ చేసుకోండి. ఇప్పుడైతే ఎలా వండేస్తున్నానో చూపిస్తాను, చూసేయండి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు టమాటాలు అయితే కోస్తున్నాడు ప్రభు. చిన్న చిన్న ముక్కలు కొయ్యరా. ఇవి నేనైతే రొయ్యలు అయితే చేసుకుంటున్నాను. రొయ్యల కూర ఈరోజు మా ఇంట్లో నేను ఎలా వండుకుంటానో చూపిస్తాను చూడండి. రొయ్యల కూర అంటే చాలా ఇష్టంగా తింటాం మనందరం. ఇదిగోండి రొయ్యలు అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇక శుభ్రంగా ఒలిసేసి బాగా కొంచెం నిమ్మకాయ కూడా వేసేసి మరి శుభ్రంగా కడిగేసానండి. 2 కిలోలు అయితే ఈ రొయ్యలండి. ఈ గందులోకి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మరి టమాటాలు అయితే కోసుకున్నాను. కొత్తిమీర అయితే కోసుకున్నాను. ఇప్పుడైతే కూర అయితే రెడీ చేస్తున్నానండి. ఈరోజు మా ఇంట్లో పిల్లలకైతే రొయ్యల కూర అయితే వండుతున్నానండి. రొయ్యల కూర అంటే ఇంకా చాలా చాలా ఇష్టం కాబట్టి అదిగో పొయ్యి మీద అయితే సట్టి పెట్టాను. ఇదిగో నూనె అయితే పోస్తున్నానండి, ఆయిల్. నూనె అయితే కాగుతుంది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా ఎర్రగా వచ్చేదాకా అయితే వేయించుకుందామండి. ఉల్లిపాయలు అయితే ఈ విధంగా వేగుతున్నాయండి. ఇప్పుడు ఇందులో టమాటాలు కూడా వేస్తున్నానండి. నేను ఇంట్లో ఎలా అయితే వండుతానో ఆ విధంగానే వండుకుంటున్నానండి. టమాటాలు కూడా కొంచెం ఇక బాగా మగ్గిన తర్వాత అప్పుడు ఇందులో రొయ్యలు అయితే వేద్దామండి.
టమాటాలు ఉల్లిపాయలు చక్కగా బాగా గుజ్జుగా బాగా ఎగిరితేరండి గ్రేవీ బాగా వచ్చిద్ది. అందుకని చెప్పేసి నేనైతే రెండు కలిపి బాగా మగ్గేస్తున్నాను. ఇప్పుడైతే రొయ్యలు వేస్తానండి ఇందులో. ఇదిగోండి, కడిగి పెట్టుకున్న రొయ్యలు అయితే ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు వేస్తాను ఇందులో రొయ్యలు అయితే వేసాను. ఇది ఇవన్నీ కలుపుతున్నాను ఈ విధంగా. ఇందులో అయితే కొంచెం పసుపు కూడా వేస్తానండి ఇప్పుడు. మరి ఇప్పుడు రొయ్యల్లోంచి చాలా వాటర్ అయితే వస్తాయండి, అందుకని చెప్పేసి నేనైతే ఇప్పుడు పసుపు వేసాను కదా. ఇప్పుడు ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు, రొయ్యలు ఇవన్నీ కలిపి ఒక 5 నిమిషాలు అయితే మరి బాగా ఉడకనిస్తానండి. ఎందుకంటే వాటరు రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా బయటకైతే వస్తుందండి, మొత్తం వాటర్ అంతా ఎగిరిపోవాలి. అందుకని చెప్పి ఇప్పుడు మూత అయితే వేస్తున్నాను. ఒకసారి అయితే తీసి చూద్దాం చూడండి, వాటర్ ఎలాగ వచ్చినాయి అయిపోయండి. రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా కూడా ఆ విధంగా వచ్చినాయండి. అవి ఎగిరిపోయేదాకైతే మనం కారం ఉప్పు అవి వేసుకోవద్దు, ఆ నీళ్ళన్నీ ఎగిరిపోవాలి. అప్పుడు తర్వాత అందులో ఏం వేస్తానో అప్పుడు చూపిస్తానండి. ఇదిగోండి, మరి వాటర్ అంతా ఎగిరిపోయింది, ఇంకా కొంచెం అయితే ఉంది, ఎగిరిపోతూ ఉన్నాయి. రొయ్యలు వేసినప్పుడు అందులో వాటర్ వచ్చిద్దండి, ఆ వాటర్ అంతా ఎగిరిపోవాలి. ఇంకా ఉంది వాటరు. ఈలోపు నేను ఏం చేస్తానంటే ఇందులో ఉప్పు వేస్తానండి. ఉప్పు వేసిన తర్వాత కొంచెం పెరుగు కూడా వేస్తానండి. ఇదిగోండి, కొంచెం పెరుగు వేస్తున్నాను ఇందులో. పెరుగేయటం వల్ల టేస్ట్ బాగుంటుంది. తర్వాత నీసు కూరలు కదండి, కొంచెం ఇంకెటువంటి వాసన గట్రా లేకుండా చాలా బాగుంటుంది. అందుకనైతే నేను పెరుగు అయితే వేసాను. ఇప్పుడు కొంచెంసేపు ఎగరించుకుందాం అండి. ఇలాగే ఈ విధంగా అయితే ఎగిరినిద్దాం వాటర్ అంతా ఉడికేదాకా.
ఇదిగోండి, మరి పెరుగేయటం వల్ల కొంచెం గుజ్జు వచ్చింది, తర్వాత నీసు వాసన కూడా ఎక్కువ ఉండదండి, బాగుంటుంది కూర. అందుకని చెప్పేసి నేనైతే పెరిగేసాను. తర్వాత ఇప్పుడైతే ఇందులో కొంచెం కరివేపాకు కొత్తిమీర అయితే వేస్తాను. కరివేపాకు కొంచెం కొత్తిమీర ఇదిగోండి. వేసిన తర్వాత నేనైతే ఇప్పుడు మసాలా వేస్తున్నానండి. ఇదిగోండి, చాలామంది అడుగుతున్నారు కదా వెల్లుల్లిపాయలు, తర్వాత జీలకర్ర, ధనియాలు ఇవి వేయరా అని అడుగుతున్నారు కదా. నేనైతే అల్లం, వెల్లుల్లిపాయలు, అదే తర్వాత జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగాలు, యాలకులు అన్నీ కలిపేసండి. నేను ఒకసారి మిక్సీ వేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. ఇంకా అందుకని నేను బయట పొడి మసాలాలు గట్టి ఏం వాడనండి, ఇదే వేసేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే ఇందులో వేస్తున్నాను. ఇంక ఇందులో అన్నీ ఉంటాయండి. ధనియాల పొడి ఉంటుంది, తర్వాత చెక్క లవంగాలు ఉంటుంది, యాలక్కాయలు ఉంటాయి, అన్నీ ఇందులోనే ఉంటాయండి. ఇంకా అదిగోండి, మసాలా వేసిన తర్వాత కూడా ఒక నిమిషం అయితే అలా ఉడుకుతూ ఉంది. ఉడుకుతూ ఉంటుండగా కారం అయితే వేస్తానండి. ఇప్పుడు చాలా గ్రేవీ గ్రేవీగా బాగుంటుందండి కూర అయితే. బయట మసాలాల పొడులు అయితే మేము ఎక్కువ వాడమండి ఇంట్లోనూ. నేను అన్నీ మిక్స్ చేసి పెట్టుకొని అవే వాడుతూ ఉంటానండి కూరల్లో. ఇదిగోండి, ఇప్పుడైతే కొంచెం వాటర్ వేసుకుని అప్పుడు ఉడకనిద్దామండి కూర. వాటర్ అయితే వేస్తాను ఇప్పుడు. ఇప్పుడైతే బాగా దగ్గరకు వచ్చేసేదాకా ఎగరనిచ్చుకుందామండి. కూర అయితే ఉడుకుతూ ఉందండి. లోపైతే నేను ఎక్కడికక్కడ తీసేసి సదిరేసుకుంటాను ఎప్పుడు ఎప్పుడే. ఇదిగోండి కూర చూడండి అలా ఉడుకుతుందో, ఎంత చక్కగా ఉడుకుతుందో.
మధ్యలో అయితే ఇలా తిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే మాడిపోద్ది, అడిగినా అడిగంటే అద్దే. అందుకని చెప్పేసి మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి బాగా ఎగిరేదాకా. ఇదిగోండి ఇప్పుడైతే ఇలాగైతే వచ్చింది. ఇప్పుడైతే మనం కొంచెం ఉప్పు సరిపోయిందిలో చూసుకుందాం. కూర అయితే భలే సూపర్గా ఉంది, కానీ కొంచెం ఉప్పు అయితే తక్కువ అయింది. అయితే మా ఇంట్లో మరి కొంతమంది ఉప్పు తక్కువ తినేవాళ్ళు ఉన్నారు, కొంతమంది ఏమో ఇంకా వేసుకునేవాళ్ళు ఉన్నారు. తినేటప్పుడు అయితే ఎవరికి ఎంత కావాలో వేసుకుంటారండి. కూర అయితే చాలా బాగుందండి, చూసారా? సరే అలా గుజ్జు గుజ్జుగా దగ్గర దగ్గరగా ఎలాగ వచ్చిందో గ్రేవీగా వచ్చింది కూర, చాలా బాగుంది. ఇంకా ఈ యొక్క గ్రేవీతో ఉండగానే నేనైతే ఇంకా ఆపేస్తానండి. ఆపేసి ముందు అయితే కొంచెం కొత్తిమీర వేస్తానండి. చాలామంది అంటారు కొత్తిమీర ఎక్కువ వద్దేమో అని అంటారు, ఎక్కువైనా ఏం పర్లేదండి, బాగుంటుంది. మేమైతే కొంచెం ఎక్కువే వాడతాం కొత్తిమీర అయితే కూరల్లో. అంతేనండి, కూర అయితే రెడీ అయిపోయింది. రొయ్యల కూర చాలా టేస్టీ టేస్టీగా ఉంది కూర అయితే. నాకు చాలా బాగా అనిపిస్తుంది కూరను చూస్తుంటే. ఆపేసానండి పొయ్యి అయితే. ఇదిగోండి కూర చూసారు కదండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. తప్పకుండా లైక్ అయితే చేయండి, ఛానల్ సపోర్ట్ అందించండి. బాయ్ అండి.